ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Political Junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి అంశాలు నంబర్ వన్, Mylavaram issue. జోగి రమేష్ కుమారుడి పెళ్లికి జగన్మోహన్ రెడ్డి వస్తున్న సందర్భంగా వాళ్ళ శ్రేణులు గలాబా చేసినటువంటి తీరు. ఒక పాపం చిన్న పిల్లాడు సైకిల్ దొక్కుంటూ పెడుతుంటే ఆ పిల్లాడి చేతిలో సైకిల్ లాక్కొని ధ్వంసం చేసినటువంటి తీరుని చూసాము. రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇంత సైకిల్ ఏంట్రా బాబు అన్నట్టుగా మాట్లాడారు. సరే, ఈరోజు అదే పిల్లాడికి తెలుగుదేశం శ్రేణులు మళ్ళీ కొత్త సైకిల్ కొనిచ్చి పాపం అతన్ని ఇచ్చేసే ప్రయత్నం చేశారు. దీని మీద కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మేము మీకు అధికారం కట్టబెట్టింది అలాంటి సైకిల్ని అణిచివేస్తారని కదా, శిక్షిస్తారని కదా, మీరు కొత్తది కొనిపెట్టడం వల్ల ప్రయోజనం ఏంటి, వాళ్ళు ఇంకా చెలరేగిపోతారు కదా అని చెప్పేసి ఒక చర్చ అయితే వస్తుంది. ఈ రెండు విభిన్నమైనటువంటి అంశాలను ఎలా చూడాలి, వాళ్ళ తీరును ఎలా చూడాలి, వీళ్ళ రియాక్షన్ ఎలా చూడాలి, అసలు ఈ సంఘటనను ఎలా అర్థం చేసుకోవాలని ఫస్ట్ మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక రెండు, ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. ఒక రకంగా చెప్పాలంటే రెండు రాష్ట్రాలు విడిపోయినటువంటి సందర్భం. ఒక పది పదకొండేళ్ల క్రితం కనీసం ఆంధ్రప్రదేశ్ నాయకులు దీని గురించి మాట్లాడటానికే భయపడే స్థితి నుంచి ఈరోజు అందరూ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మీకు శుభాకాంక్షలు, మనం ఒక తల్లి బిడ్డలం, రాష్ట్రాలుగా విడిపోయినా కలిసి ఉందాం అంటూ కూడా సుహృద్భావ వాతావరణం ఉన్నటువంటి తీరు ఒక పక్క మనం చూస్తుంటే, ఈ పదకొండేళ్లు వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం కనిపిస్తోంది? అప్పటి భావోద్వేగాలు ఇంకా ఉన్నాయా, ఉంటే ఏ రూపంలో ఉన్నాయి అనేటువంటి అంశాలను కూడా మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఫస్ట్గా ఈ సైకోల గొడవ ఎలా చూడాలి?
ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైసీపీలో కీలక నాయకులు కానీ, నిన్న జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి వెళ్ళిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ పదే పదే ఏం ప్రస్తావిస్తున్నారు? మమ్మల్ని లక్ష్యంగా చేసుకొని తప్పుడు కేసులు పెడుతున్నారు మా మీద, మమ్మల్ని ఎన్డీఏ కూటమికి అధికారం దక్కింది కదా అని చెప్పని రెడ్ బుక్ పేరిట వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు, కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాటుతున్న ఈ వృక్షం, ఈ విత్తనం రేపు విష వృక్షంగా మారి అదే చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి కూడా ప్రతికూలంగా మారటానికి ఆస్కారం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏం పర్లేదు కొన్నాళ్ళు జైల్లో ఉండొచ్చేయండి. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా అదే మాట చెప్పారు, ఒక నెల రెండు నెలల్లో జైల్లో ఉంచగలుగుతారు, అంతకుమించి మీరేం చేయగలుగుతారు అని చెప్పని. అంటే ఇక్కడ వాళ్ళు చట్టపరంగా వాళ్ళు చేసిన తప్పుల గురించి ఏదైనా విచారణ జరుపుతూ ఉంటే, కేసులు నమోదు చేస్తూ ఉంటే, అరెస్టులు జరుగుతూ ఉంటే విక్టిమ్ కార్డు ప్లే చేసే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజల్లో నుంచి సానుభూతి రప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంతే తప్ప ఒకవేళ మన నడవడికలో ఏదైనా లోపం ఉందేమో, మనం చట్ట ఉల్లంఘనకు పాల్పడుతూ ఉన్నామేమో, మనం అవినీతి చర్యలకు పాల్పడి ఉన్నామేమో, మన నడత మార్చుకునే ప్రయత్నం చేద్దామని చెప్పనే ప్రయత్నం ఎక్కడా జరగటంలా. పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ శ్రేణులకి మీరు సమయంలో పాటించండి, చట్టానికి లోబడి వ్యవహరించండి అని చెప్పని ఎప్పుడూ ఎక్కడ ఏ సందర్భంలో కూడా మార్గనిర్దేశం చేయటం మనం వినలా.
అవును.
సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే గతంలో ఎన్నికల ప్రచార సందర్భంగా కూడా మైకి దొరికిన ప్రతి సందర్భంలో కూడా ఏమనేవాడు, స్లీవ్స్ మడిచి యుద్ధానికి సిద్ధంగా అండి అని చెప్పని వాళ్ళ శ్రేణులకు పిలుపులు ఇచ్చేవాడు.
అవును.
సిద్ధం బహిరంగ సభల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారిని పోలిన కటౌట్లు పెట్టి, పంచింగ్ బ్యాగ్స్ పెట్టి వాళ్ళ శ్రేణుల చేత ఆ కటౌట్లని పంచింగ్ చేపించారు.
అవును.
అంటే ఎన్నికలలో ప్రత్యర్థులు సిద్ధాంతపరమైన ప్రత్యర్థులు.
అవును.
ఎన్నికలలో జరిగేది ఐడియాలజికల్ వార్ తప్ప భౌతిక దాడులు కాదు అనే విచక్షణ మర్చిపోయి ప్రత్యర్థుల మీద భౌతిక దాడులకి ప్రేరేపించారు సా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే. మరి ఈ విధమైన నాయకత్వంలో తర్ఫీదు పొందిన శ్రేణులు ఇంకెంత ఘనంగా వ్యవహరిస్తారు వాళ్ళు? నిన్న జోగి రమేష్ గారు అబ్బాయి రిసెప్షన్ కోసం మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆ రిసెప్షన్ కోసం వస్తూ ఉన్నారు. వస్తున్న సందర్భంగా సహజంగానే వాళ్ళ నాయకుడు వస్తున్నాడు కాబట్టి వాళ్ళ శ్రేణులు కొంత సంఘీభావంగా ఆయనకి స్వాగత సత్కారాల కోసం పోగయ్యారు అని అంటే అర్థం ఉంది. ఆయన ఘనంగా స్వాగతించుకున్నారంటే అర్థం ఉంది. ఆయనకి జయ జయధ్వానాలు పలికారంటే అర్థం ఉంది. ప్రతిపక్ష హోదా కూడా దక్కని జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం సీఎం అని చెప్పని ఆయన మానసిక ఆయన మానసిక ఆందో మానసికంగా సంతోషంగా ఉండటం కోసం ఏదో పొగిడే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన కూడా ఆ సీఎం సీఎం అనే పిలుపుకి ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నాడు అంటే అర్థం ఉంది. కానీ వాళ్ళ వేడుకలకి సంబంధం లేకుండా ఒక చిన్న పిల్లవాడు రోడ్డు మీద సైకిల్ తొక్కుంటూ వెళ్తూ ఉంటే అక్కడ ఆ చిన్న పిల్లాడి చేతిలో ఉన్న సైకిల్ వీళ్ళకి తెలుగుదేశం పార్టీ సింబల్ సైకిల్గానే కంటికి కనపడింది.
అంటే ఇంకా నయం, షర్మిల గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తెగ విమర్శిస్తూ ఉంది. ఆ చిన్నపిల్లాడి చేతులు షర్మిల గారి పార్టీ హస్తం గుర్తుని వాళ్ళకి గుర్తు చేయలే,
అవును,
ఒక తెలుగుదేశం సింబల్ సైకిల్నే గుర్తు చేయడంతో ఆ పిల్లవాడి చేతిలోంచి సైకిల్ లాక్కున్నారు. ఇక్కడ ఆ పిల్లవాడి కోణంలో ఆలోచిద్దాం మనం. ఒక ఏడెనిమిది సంవత్సరాల పిల్లవాడు ఆ తల్లిదండ్రి అపురూపంగా కొనిచ్చిన సైకిల్ తోటి వాడేదో సరదాగా తొక్కుంటా ఉన్నాడు. వీళ్ళేదో సందడి చేస్తున్నారు కదా చూద్దామని కూడా వచ్చి ఉండొచ్చు అటువైపు.
అవును,
అలా రావటం పాపమా? మరి ఆ పిల్లవాడి చేతిలోంచి బలవంతాన సైకిల్ లాక్కున్నారు. ఆ నిమిషం ఆ పిల్లవాడి ఎమోషన్ ఏంటి? అతని కళ్ళ ముందు ఆ సైకిల్ని గిరగిర తిప్పి పైకెత్తి నేలకేసి కొడత కొడతా ఉన్నారు, కొంతమంది కాళ్ళతో తొక్కుతా ఉన్నారు. ఒక్క క్షణం ఆ పిల్లవాడి కోణంలో ఉండి ఆలోచిస్తే, నేనేం తప్పు చేశాను, ఎందుకు నా సైకిల్కి ఈ విధమైన పనిష్మెంట్ ఇస్తా ఉన్నారు అని వాడు ఎంత తల్లడిల్లిపోయి ఉంటాడు. ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. వాడి ఆక్రందంలో ఆలకించేవాడు ఎవడు లేడు అక్కడ.
ఖచ్చితంగా
వా వాడు వచ్చి అక్కడ బతిమలాడి ఆ సైకిల్ మళ్ళీ తిరిగి తీసుకునే ప్రయత్నం చేస్తే వాడిని నెట్టేస్తా ఉన్నారు. అంటే ఈ పశుబలం ఎవరి మీద ప్రదర్శిస్తున్నారు? ఇక్కడ మనకి గమనించుకుంటే ఎన్నికలకు ముందు బహుశా ఒక సంవత్సరం లోపుగానే, రెండు వేల ఇరవై నాలుగు మేలో ఎన్నికలు జరిగితే ఒక సంవత్సరం లోపుగానే రేపల్లి నియోజకవర్గంలో అమర్నాథ్ గౌడ్ అని చెప్పని ఒక పద్నాలుగు సంవత్సరాల పిల్లవాడిని, టెన్త్ క్లాస్ విద్యార్థిని పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు ఇదే వైసీపీ శ్రేణులు.
అవును అవును టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ విద్యార్థి
ఆనాడు ఒక సెలెక్టివ్ ఇన్సిడెంట్ లేదు అని చెప్పని అనుకున్నారు ప్రజలు. కానీ ఆ ఇన్సిడెంట్ పట్ల ప్రభుత్వం స్పందించిన తీరు చూసిన తర్వాత చిన్నపిల్లల్ని పెట్రోల్ పోసి తగలబెట్టి చంపినా తమ శ్రేణులకు అండగానే నిలబడటానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది రియలైజ్ అయిన తర్వాత ప్రజల్లో ఒక రకమైన భావోద్వేగాలు పెరిగినాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఫ్యాక్టర్ ఇక రాష్ట్ర రాజకీయ ముఖచిత్రం మీద కనపడటానికి వీల్లేదని చెప్పని ఒక స్పష్టతతోటి ప్రజలు ఆ ఎన్నికల్లో ఏ విధమైన తీర్పిచ్చారనేది జగన్మోహన్ రెడ్డి గారికి నిద్రలో కూడా పీడకలలాగా వెంటాడుతూనే ఉంది. అయినా సరే నా నా శ్రేణులు, నా నాయకుల ప్రవర్తన కారణంగా ప్రజల్లో భయాందోళనలు రేకెత్తించబడ్డాయి. మా ప్రవర్తన ప్రజలలో ఆత్మవిశ్వాసం పెంచకపోగా ఆత్మ న్యూనతాభావాన్ని పెంచింది, భవిష్యత్తును అగమగోచరంగా మార్చింది.
అవును,
మా ప్రవర్తన చక్కదిద్దుకొని తీరాలి, మళ్ళీ తిరిగి అదే ప్రజలకు చేరువు కావాలని చెప్పని ప్రయత్నం చేయటంలా.
ఖచ్చితంగా ఇక్కడ మరో పాయింట్ కూడా, ఇప్పుడు ఈ అంశం మీద అబ్బే వీరు వీళ్ళు మారరు, మారే అవకాశం లేదు అని చెప్పేసి nara lokesh దీన్ని ఉటంకిస్తూ ఒక ట్వీటో పోస్ట్ పెడితే, ఎందుకెంత ఓవర్ యాక్షన్, అంత ఇంపార్టెంట్ విషయమా అంటూ కూడా వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్ నుంచి ఓ విమర్శ అయితే వచ్చింది.
అంటే ఇక్కడ గమనించుకోవాల్సింది, ఒక చిన్న పిల్లవాడి విషయంలో ఈ విధమైన దిగజారుడు ఒక రకంగా చాలా సెక్షన్స్ ఇమిడి ఉంటాయి దాంట్లో. ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఆ క్షణాన మానసికంగా ఆ పిల్లవాడు ఎదుర్కొన్న ఆందోళన, ఆ పిల్లవాడి ఆస్తి లాక్కోవటం, ఆ పిల్లాడి ఆస్తి ధ్వంసం చేయటం, ధ్వంసం చేయటమే కాక రెండు రాజకీయ పక్షాల మధ్య విద్వేషాలు పెంచే ప్రయత్నం చేయటం.
ఖచ్చితంగా
ఇవాళ అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి సంబంధించిన సింబల్ అనే ఉద్దేశంతో మీరు ఆ సింబల్ను అవమానించారు అక్కడ. దానికి ప్రతిగా ఆ అధికార పార్టీ శ్రేణులు కూడా స్పందిస్తే ఘర్షణేగా అక్కడ.
అంతే కదా, ఖచ్చితంగా.
మరి ఆ విధంగా ఘర్షణ
కాదు, అసలు వైసీపీ నాయకుల పిల్లలు ఎవరో సైకిల్ దొక్కరా, సరదాగా కూడా కొనిపెట్టరా, ఎందుకింత ఓవర్ యాక్షన్ వాళ్ళకి అసలు?
ఇక్కడ ఇక్కడ గమనించుకుంటే సైకిలు ఆ చిన్న పిల్లవాడు దగ్గర దొరికింది కాబట్టి సరిపోయింది. సైకిలే జీవనోపాధిగా స్ట్రీట్ వెండర్స్ ఉంటారు, ఏ కాయలు అమ్ముకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, రకరకాల వ్యాపారాలు సైకిల్ మీద ద్వారా నిర్వహించుకుంటూ వాళ్ళ జీవనోపాధి పొందేవాళ్ళు ఇవాళ వేల మంది ఉంటారు.
అవును అవును
ఆ మైలవరం నియోజకవర్గ పరిధిలోనే కొన్ని వేల మంది సైకిల్ ద్వారానే వాళ్ళ జీవనోపాధి పొందేవాళ్ళు ఉంటారు. ఉదయాన్నే తాపీ పనులకు వెళ్ళేవాళ్ళు, పొలం పనులకు వెళ్ళేవాళ్ళు, అందరికీ సైకిలే సాధనం.
అవును
నువ్వు ఇవాళ అటువంటి ఒక జీవనోపాధి పొందే వ్యక్తి ఎవరైనా ఎదురయ్యి ఉండి నువ్వు ఆ నిమిషాన్ని అతని సైకిల్ కూడా ఇదే విధంగా ఉన్మాదంతో వ్యవహరించి ఉన్నట్టయితే ఖచ్చితంగా ఒక కుటుంబ లైవ్లీహుడ్ నువ్వు నోటి దగ్గర కూడి తీసేసినట్టే కదా.
ఖచ్చితంగా.
ఎవరు నీకు ఆ హక్కు ఇచ్చారు? నీకు నిజంగా ధైర్యం ఉంటే నువ్వు అధికార పార్టీతోటి నీకు ఏదైనా విభేదాలు ఉంటే అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీలో నిలబడి ఫ్లోర్ ఆఫ్ the house సూటిగా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లోకి చూసి మాట్లాడే ధైర్యం సత్తా ఉంటే అక్కడికి వెళ్ళి మాట్లాడు. ఆ ధైర్యం లేదు, వాళ్ళని ఫేస్ చేసే సత్తా లేదు. అసెంబ్లీ నుంచి పారిపోయి ఈ విధంగా శ్రేణులను ఉసుగొల్పి సామాన్య ప్రజల మీద, బొడ్డోడని పసాళ్ళ మీద, వాళ్ళ మీద ప్రతాపం చూపిస్తారా? అంటే వాళ్ళ మీద ఆ చిన్నాడి చేతిలో సైకిల్ లాక్కొని గిరగిర తిప్పి నేలకేసి కొట్టి దాన్ని కాళ్ళతో తొక్కేగానే, అంటే మీ కర్కసత్వం, మీ క్రూరత్వాన్ని బయట పెట్టుకున్నారు తప్ప తెలుగుదేశం పార్టీని మీరేం చేయగలిగారు?
అంతే కదా,
తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరు ఈ నిమిషాన మీరు సైకిల్ మీ కాళ్ళ కిందేసి తొక్కాం కాబట్టి అని చెప్పని మీకు ఇక తెలుగుదేశం పార్టీ మీరు అధికారం నుంచి దిగిపోండి అని చెప్పని శాసించే హక్కు మీకుందా?
అంతే కదా.
అయితే ప్రభుత్వ పరంగా కూడా ఎస్, nara lokesh గారు స్పందించారు, తన శ్రేణుల్ని పంపించి ఆ కుర్రాడికి మళ్ళీ కొత్త సైకిల్ ఇప్పించారు. వీళ్ళు మారరు అని చెప్పని లోకేష్ గారు వాళ్ళ ఈ విపరీత ధోరణిని ప్రస్తావిస్తూ ట్వీట్ పెట్టారు. అంతవరకు ఓకే. కానీ మీరు అధికారంలో ఉన్నారు, ప్రభుత్వం మీ చేతిలో ఉంది. ఈ విధమైన ఉల్లంఘనకు పాల్పడతా ఉన్నప్పుడు సమాజంలో అస్థిరత అస్థిరతకి దారితీసే చర్యలకు వీళ్ళు బాధ్యులవుతా ఉన్నప్పుడు మీరు ట్వీట్లకు పరిమితం కావడానికి వీల్లేదు.
అవును
మీరు విక్టిమ్ కార్డు ప్లే చేయడానికి మీరు ప్రతిపక్షంలో లేరు, ఇవాళ చర్యలు తీసుకునే స్థానంలో మీరున్నారు. వాళ్ళని కట్టడి చెయ్యండి అని చెప్పని మీకు అధికారం ప్రజలు కట్టబెట్టారు.
అవును.
అటువంటప్పుడు ఖచ్చితంగా అధికారాన్ని వినియోగించి ఏ చర్యలకి వాళ్ళు బాధ్యులవుతారు, ఏ సెక్షన్స్ మీద వాళ్ళని అరెస్ట్ చేయొచ్చో చూడండి. ఖచ్చితంగా ఈ విధమైన చర్యలకు ఉపక్రమించే నలుగురికి చట్టపరమైన చర్యలు ఇది అని చెప్పని రుచి చూపిస్తే అప్పుడు ఇంకొకటి ఇంకొకటి భయం కలుగుద్ది తప్ప, లేదు అన్నప్పుడు ఎలా ఉంటుందంటే, మాకేంటి మా నాయకుడి మీద పదుల సంఖ్యలో కేసులు ఉన్నాయి, దశాబ్దాల తరబడి ఆయన రాజకీయం యథావిధిగా కొనసాగుతూ ఉంది, ఆయన ఎవరేం పీకలేకపోతా ఉన్నారు, కోర్టుకి వేల సార్లు హాజరు కాకుండా కూడా ఆయన ఎవరేం చేయలేకపోతా ఉన్నారు, మా మీద ఒక కేసు పడినా కూడా మా నాయకులే చెప్తున్నారు కదా నెల రెండు నెలలు లోపల నుండి బయటకు వచ్చేయండి అని చెప్పని, మేము దేనికైనా సిద్ధపడున్నాం అని చెప్పని ఒక బరితెగింపు దూరంతో ఈ విధమైన వ్యవహారాలు కనపరుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ చట్టపరంగా ఉన్న కాన్సిక్వెన్సెస్ ఏంటనేది రుజువు చేయి చేసి తీరాల్సిందే.
ఎస్ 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 ఖచ్చితంగా.
నూటి నూటికి నూరు పాళ్ళ ఈ విషయంలో ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. ఇంకొకసారి ఇంకొకసారి ఒక చిన్న మైనరు ఆడపిల్లల జోలికి వస్తే ఎలా అయితే పోక్సో చట్టం పెడతారో, మగపిల్లల జోలికి వచ్చినా సరే ఈ విధంగా ఒక పసిపిల్లాడి జోలికి వస్తే ఏ విధమైన చట్టం పెట్టడానికి ఆస్కారం ఉంటుంది, ఏ సెక్షన్స్ కింద కేసు నమోదు చేయడానికి ఆస్కారం ఉంటుంది అనేది ప్రాపర్గా వెరిఫై చేసి ఆ విధమైన సెక్షన్స్ తోటి ఒక కేసు నమోదు చేసి వాళ్ళని చట్టం ముందు దోషులుగా ఎక్స్పోజ్ చేసి తీరాల్సిందే.
ఖచ్చితంగా
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు వీడియో సాక్ష్యాలతో దొరికిపోయి ఉన్నారు, మీకు కాదు అని చెప్పడానికి కూడా వీల్లేదు.
ఖచ్చితంగా. ఇక మనం రెండో అంశం చూసినట్లయితే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు, రెండు రాష్ట్రాలు విడిపోయినటువంటి సందర్భం. సో గతంతో పోల్చుకుంటే ఇప్పుడు పదకొండేళ్ల క్రితం ఉన్నటువంటి పరిస్థితులు, భావోద్వేగాలు, ఆ వాతావరణం ఇప్పటికీ కొనసాగుతుందా? రెండు రాష్ట్రాల ప్రజలు ఎలా ఏ ఎలా ఉన్నారు? అట్ the same time రాజకీయ నాయకులు ఈ రాష్ట్ర విభజనను కానివ్వండి, కొన్ని అంశాలను కానివ్వండి ఎలా చూస్తున్నారు అనేది కూడా ఈరోజు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
వాస్తవంగా రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై తారీఖు పార్లమెంటు వేదికగా ఆర్టికల్ త్రీ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం ఆమోదం పొందింది.
ఆ పునర్వ్యవస్థీకరణ చట్టం ఆమోదం పొందిన తర్వాత జూన్ రెండో తారీఖు అపాయింటెడ్ డేగా నిర్ణయించారు. అంటే జూన్ రెండో తారీఖు నుంచి అప్పటి వరకు ఆంధ్రప్రదేశ్గా ఉన్న ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా రెండు రాష్ట్రాలుగా విడివడి ఎవరి మనుగడ వాళ్ళు సాగించాలి. ఈ క్రమంలో అంటే తెలంగాణకి ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా ఉన్న హైదరాబాద్ని తెలంగాణకి రాజధానిగా కేటాయిస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఎక్కడా అనేది ఇంకా అప్పటికి నిర్ణయం జరగల. ఒక ప్రత్యేక పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగింది. తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గౌరవిస్తూ కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు వేదికగా పార్లమెంటు తీసుకున్న నిర్ణయం ప్రాతిపదికగా రాష్ట్ర విభజన జరిగింది. తెలంగాణ మెజారిటీ ప్రజలు రాష్ట్ర విభజన కోరుకున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మెజారిటీ ప్రజలు రాష్ట్ర విభజనతోటి ఏకీభవించాల నిర్ణయంతో. కారణం ఏంటి అంటే ఉమ్మడి రాష్ట్రంగా సుమారుగా ఆరు దశాబ్దాల పాటు యాభై ఎనిమిది సంవత్సరాల పాటు కొనసాగుంది. హైదరాబాదు తోటి ఆంధ్ర ప్రాంతంలో ఉన్న పదమూడు జిల్లాల ప్రజలతోటి ప్రజలకు ఒక ఎమోషనల్ కనెక్టివిటీ ఏర్పడింది. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా విడిపడితే ఇక్కడ ఎప్పుడు అంటే ఇక్కడ స్థానికంగా అభివృద్ధి చెందుతుంది, స్థానికంగా ఉపాధి అవకాశాలు దక్కుతాయి. ఇప్పటికీ విద్యా వైద్యం ఉపాధికి హైదరాబాద్ మీద ఆధారపడుతున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర విభజన శ్రేయస్కరం కాదు, మా ప్రయోజనాలకు భంగం, మా బిడ్డల భవిష్యత్తుకి శరాఘాతం అని చెప్పని అక్కడ ప్రజలు భావించారు. కానీ పార్లమెంటు వేదిక తీసుకున్న నిర్ణయం కాబట్టి ప్రజలు కూడా మౌనంగా శిరసావహించారు. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర రాజధాని లేని పరిస్థితిలో రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో హైదరాబాద్నే ఒక దశాబ్ద కాలం పాటు ఉమ్మడి రాజధానిగా ప్రకటించారు. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా కొనసాగాలి. ఈలోగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని నిర్మాణం చేసుకొని ఈ దశాబ్ద కాలం లోపుగా కానీ లేదు ఈ దశాబ్ద కాలం పూర్తయిన వెంటనే కానీ ఆ రాష్ట్ర రాజధానికి తరలి వెళ్ళిపోవాలి. అంటే ఇక్కడ మనం గమనించుకుంటే ఇవాళ మనం రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండు, రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండుకి ఈ దశాబ్ద కాల పరిమితి కూడా పూర్తయిపోయింది.
అవును.
అప్పటి వరకు ఉమ్మడి రాజధానిగా ఉన్న చిట్ట చివరి బంధం కూడా తెగిపోయింది.
అవును.
రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు నుంచి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఎవరి బతుకు ఎవరి మనుగడ వాళ్ళు కొనసాగించుకోవాల్సిన పరిస్థితి.
ఇటువంటి పరిస్థితుల్లో గ్రౌండ్ రియాలిటీకి కన్ఫైన్ అయ్యి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం మొదట్లో ఒకరి మీద ఒకరికి నీటి పంపకాల దగ్గర, ఆస్తుల విభజన దగ్గర, కొన్ని హక్కుల దగ్గర, కొన్ని పంపకాల దగ్గర, కొన్ని పంపిణీల దగ్గర కొంత వివాదాలు తలెత్తినా కూడా కాలక్రమంగా అవన్నీ సర్దుకొని ఎవరికున్న నైసర్గిక అడ్వాంటేజెస్ ప్రాతిపదికగా వాళ్ళు వాళ్ళ రాష్ట్రాలను అభివృద్ధి చేసుకోవడానికి, వాళ్ళ ప్రజలకు ఉపాధి కల్పన చేసుకోవడానికి ప్రాధాన్యత ఇస్తూ ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర అభివృద్ధికి కన్ఫైన్ అయ్యి పనిచేసుకుంటూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో సహజంగానే తెలంగాణలో రాజకీయ పరంగా ఆధిపత్యం నిలుపుకోవాలి అని అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర నాయకత్వాన్ని బూచిగా చూపారు కాబట్టి ఇవాళ విడివడిన తర్వాత కూడా ఆంధ్ర నాయకత్వాన్ని బూచిగా చూపి తమ రాజకీయ మనుగడ కొనసాగించుకోవాలి అని చెప్పని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా అధికారంలో ఉన్న నాటి టీఆర్ఎస్, ప్రస్తుత BRS పార్టీ ప్రయత్నం చేస్తూ వచ్చింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆ ఎమోషనల్ ఇష్యూనే బీఆర్ఎస్కి ఎన్నికల అడ్వాంటేజ్గా మారింది. కానీ దశాబ్ద కాలం గడిచిపోయిన తర్వాత ప్రజల మధ్య ఆంధ్రోళ్ళు అని తెలంగాణ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అని ఆంధ్ర వాళ్ళు, ఈ వైరుధ్యాలన్నీ సమసిపోయి ఎవరి బతుకు వాళ్ళు బతకడానికి డిసైడ్ అయిపోయి ఎవరి బతుకు వాళ్ళు బతుకుతున్న నేపథ్యంలో ఇవాళ కూడా ఇంకా ఎమోషనల్ ఇష్యూస్ని ఫ్లేరప్ చేసి వాటి మాటను రాజకీయంగా చలి కాచుకోవాలి అని చెప్పని BRS ఇప్పటికీ ఆ ప్రయత్నంలోనే ఉంది, నూటికి నూరు పాళ్ళు. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో అధికారం కోల్పోయింది. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా BRS పార్టీకి దక్కల. అంతర్గతంగా నాయకత్వపరమైన సంక్షోభం కూడా పార్టీలో తలెత్తే విధంగా కనిపిస్తూ ఉంది. ఇటువంటి సందర్భంలో కేసీఆర్ గారిని కాళేశ్వరం ప్రాజెక్టు పిల్లర్ల కుంగుబాటు మీద నా విచారణ జరుపుతున్న జ్యుడిషియల్ కమిషను విచారణకు హాజరు కమ్మని నోటీసులు ఇచ్చింది. కేసీఆర్ గారి కుమార్తె కవిత గారు ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి జైలు నుంచి విడుదలై ఉన్నారు. టెలిఫోన్ ట్యాపింగ్ అంశంలో కూడా ప్రభాకర్ రావు రేపు ఐదో తారీఖు అమెరికా నుంచి వచ్చి విచారణకు హాజరు కాబోతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఒక రకమైన సంక్షోభ పరిస్థితిని ఎదుర్కొంటున్న BRS ఈ మధ్య మళ్ళీ తన ఉనికిని చాటుకోవాలి అని అంటే, రాజకీయంగా తన పూర్వవైభవాన్ని సంతరించుకోవాలి అని అంటే తమకున్న ఏకైక మార్గం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపాలి. ఆ బూచిగా చూపి చంద్రబాబు నాయుడు తెలంగాణ హక్కుల్ని హరిస్తూ ఉన్నాడు, తెలంగాణ హక్కుల్ని కాపాడగలిగే నాయకుడు కేసీఆర్ గారే. కేసీఆర్ గారు ఇవాళ అధికారంలో లేరు కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు దురాఘాతాలను అడ్డుకునే ప్రభుత్వం తెలంగాణలో లేదు. కాబట్టి మీరు మళ్ళీ కేసీఆర్ గారికి అవకాశం ఇవ్వండి అని చెప్పని దీన్ని ఒక ఎజెండాగా ప్రజల్లోకి తమ రాజకీయపు ఎజెండాగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
అయితే ఇక్కడ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ వనరులకి వనరుల లూటీకి పాల్పడుతుంటే, తెలంగాణ హక్కుల్ని హరిస్తూ ఉంటే నూటికి నూరు రూపాయలు తెలంగాణ పక్షాన్ని నిలబడి చంద్రబాబు నాయుడు గారు నిలదీయాల్సిందే. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి? పోలవరం బనకచర్ల ప్రాజెక్టును సాకుగా చూపించి తెలంగాణ హక్కులకి భంగం అంటున్నారు. ఇక్కడే తెలంగాణలో ఉన్న మిగిలిన రాజకీయ పక్షాలకు కూడా అర్థం కానిది ఏంటి అంటే, నీరు పల్లమెరుగు అంటారు.
అవును.
తెలంగాణకి దిగువన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. తెలంగాణ పరిధి దాటిన జలాలు ఆంధ్రప్రదేశ్లోకి అడుగు పెడతాయి.
అవును.
అంటే తెలంగాణలో వినియోగించుకోగా మిగిలిన జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి అడుగు పెడతాయి. ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి అడుగుపెట్టిన జలాలు అయితే ఆంధ్రప్రదేశ్ వాడుకోవాలి, లేదా సముద్రంలోకి వెళ్ళాలి. అంతేగాని నీరు మెరకెరుగు అని చెప్పని తెలంగాణ దాటి ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళిన జలాలు మళ్ళీ తిరిగి తెలంగాణకైతే రావు కదా,
రావు కదా.
ఇవాళ గోదావరి నది చిట్ట చివరి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. తెలంగాణ పరిధి దాటి ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళిపోయిన నీళ్ళని అక్కడ ఆ రాష్ట్రంలోకి అడుగుపెట్టిన నీళ్ళని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పని ఆ రాష్ట్రం ఆ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పిస్తుంటే దాన్ని తెలంగాణ ప్రయోజనాలకు భంగం అని చెప్పని ఈ ఒక రాజకీయ స్లోగన్గా దాన్ని మలిచే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్య హరీష్ రావు గారిని చూసాం, కవిత గారిని చూసాం. ఏ విధంగా తెలంగాణకు నష్టమో చెప్పరు. ఎందుకంటే ఇక్కడ నిజంగానే దేవాదుల దగ్గర లేదు ఇంకా ముందుకు వచ్చి భద్రాచలం దగ్గర నుంచో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ పరిధిలోకి వచ్చి నీళ్ళను కనుక తరలించే ప్రయత్నం చేస్తుంటే చిట్ట చివరి తెలంగాణ అంగుళం భూమి వరకు తెలంగాణ హక్కుభుక్తమైన గోదావరి జలాలని ఈ ప్రాంతం నుంచి కనుక తరలించే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంటే నూటికి నూరు రూపాయలు అడ్డుకోవాల్సిందే, ఆ ప్రభుత్వ చర్యలను ఆక్షేపించాల్సిందే.
అవును.
కానీ ఇక్కడ జరుగుతున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వెళ్ళిపోయిన నీళ్లు, అక్కడ సముద్రం పాలు కాబోతున్న నీళ్ళని దుర్భిక్ష ప్రాంతాలకు తరలించుకునే ఒక ప్రాజెక్ట్ నిర్మాణం చేసుకుంటుంటే దాన్ని తెలంగాణకి నష్టం కలిగించే చర్యగా వీళ్ళు ఇక్కడ ప్రజల్లో ఎమోషన్స్ పండించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి రెండు రాష్ట్రాలుగా విడిపడి ప్రజలు ఎవరి జీవితం వాళ్ళు గడుపుతా ఉన్న సందర్భంలో మళ్ళీ తిరిగి ప్రజల మధ్య, ప్రాంతాల మధ్య, ప్రభుత్వాల మధ్య రాజకీయపరమైన అవసరాల రీత్యా విభేదాలు సృష్టించే ప్రయత్నంగానే దీన్ని పరిగణించాలి. ఎందుకంటే ఎట్లా ఆహా పోలవరం నుంచి రాయలసీమ ప్రాంతానికి నీరు తరలించుకోవటం వల్ల తెలంగాణ ప్రాంతానికి జరిగే నష్టం ఏ విధంగా జరుగుతుంది, ఎంత నష్టం జరుగుతుంది, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నీటిని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మరలించుకుంటే తెలంగాణకి జరిగే నష్టం ఏంటి అనేది హేతుబద్ధంగా ఒక్క వివరణ ఇవ్వకుండానే దాన్ని అడ్డుపెట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి, గతంలో చంద్రబాబు నాయుడు బూచిగా చూపించి ఇక్కడ రాజకీయంగా పబ్బం గడుపుకున్నాం కాబట్టి అని చెప్పని సద్దు మణిగిన ఎమోషన్స్ని ఫ్లేరప్ చేసే ప్రయత్నం. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు కూడా చాలా విచక్షణతోటి, ఎందుకంటే దశాబ్ద కాలం గడిచిపోయింది, ఇవాళ ఏమీ లేని సందర్భంలో ఎమోషన్స్ని ఫ్లేరప్ చేయాలి అనుకుంటే మొన్న రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై తెలంగాణ ఎన్నికలు జరుగుతున్న రోజు కేసీఆర్ గారికి ఎన్నికల్లో లబ్ధి చేకూర్చడం కోసం తెల్లవారుజామున జగన్మోహన్ రెడ్డి గారు నాగార్జున సాగర్ ప్రాజెక్టు మీదకి దండెత్తొచ్చి నాగార్జున సాగర్ ప్రాజెక్టుని అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేసినట్టుగా నాగార్జున సాగర్ డ్యాముని జగన్మోహన్ రెడ్డి గారు పోలీసు బలగాలతో స్వాధీనం చేసేసుకున్నారు.
అవును.
అంటే ఏంటి, చూసారా ఆంధ్రోళ్ళు నాగార్జున సాగర్ మీదకి దండెత్తి వచ్చారు, దాన్ని అడ్డుకోగలిగే మొగోడు కేసీఆరే అని చెప్పని ఆ రోజుకు ఆ రోజు ప్రజల్లోకి ఆ విధమైన ఎమోషన్ పంపించి ఎన్నికల్లో కేసీఆర్ గారికి లబ్ధి చేకూర్చాలి అని చెప్పని. కానీ ప్రజలకు ఒక స్పష్టత ఉంది, ఎవరు రాజకీయం కోసం ఏ స్లోగన్ తలపే తలకెత్తుకుంటున్నారు అని అర్థం చేసుకోలేనంతటి అమాయకత్వంలో ఇవాళ ప్రజలు లేరు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
రెండు వేల పద్నాలుగు నాడు ఆ రోజు ఎమోషన్స్ ఉన్నాయి, రెండు వేల పద్దెనిమిది నాడు ప్రభుత్వ పనితీరు ప్రాతిపదికగా ఎన్నికలు జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రభుత్వ పనితీరు, నాయకుల యాటిట్యూడ్ కారణంగా ఎన్నికలు జరిగి ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి BRS పార్టీ ఓడింది. ఇవాళ దశాబ్ద కాలం గడిచిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మన బలాల పునరేకీకరణ జరగాలి అని అంటే మనకి బా జాతీయ స్థాయి పార్టీగా విస్తరించుకున్న స్థాయి నుంచి మళ్ళీ తిరిగి తెలంగాణ స్థాయికే పరిమితం చేసుకునే టీఆర్ఎస్ స్థాయికే మన భావజాలాన్ని పరిమితం చేద్దాము, ఈ ఎమోషన్స్ ఆధారంగానే మన రాజకీయ సేద్యం చేద్దాము అని అని చెప్పని ఆ విధమైన ప్రయత్నాలు BRS వైపు నుంచి చేయటం ఇరు రాష్ట్రాల ప్రజల కోణంలో ఆలోచించినప్పుడు నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇరవై ఐదు స్థానాలు పార్లమెంట్లో ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రానికి పదిహేడు స్థానాలు పార్లమెంట్లో ఉన్నాయి. ఈ నలభై రెండు స్థానాలు సమిష్టిగా తెలుగు రాష్ట్రాల అవసరాల రీత్యా పార్లమెంటులో గొంతెత్తి రా తెలుగు ప్రజల అవసరాల రీత్యా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ ఫలాలైనా రప్పించుకోవడానికి ఆస్కారం ఉన్న దగ్గర ఈ విధమైన విభజన వాదంతో, విభజన రాజకీయాలతోటే పబ్బం గడుపుకోవాలని ఆలోచన చేయడం అనేది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం.